జర్నలిస్టుల భద్రత సంక్షేమం ధ్యేయంగా జెడిఆర్ఎఫ్ డెమోక్రసీ రైడ్ పోరం పనిచేస్తుందని జెడిఆర్ఎఫ్ రాష్ట్ర నాయకులు మేడా శ్రీనివాస్ పేర్కొన్నారు మంగళవారం రాజమండ్రి ఆర్యాపురంలోని జెడిఆర్ఎఫ్ తూర్పు గోదావరి జిల్లా కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేడీఆర్ఎఫ్ కు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉందని అన్నారు ఇక జర్నలిస్టుల సంక్షేమ భద్రత ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు ఈ మధ్యకాలంలో కాలంలో జర్నలిస్టుపై దాడులు పెరుగుతున్నాయని ఆందోళన చేశారు జర్నలిస్టులపై అక్రమ కేసు తావు లేకుండా రక్షణ కల్పించడమే డిఆర్ఎఫ్ లక్ష్యం అని పేర్కొన్నారు ఇక జర్నలిస్ట్ పిల్లలకు ప్రైవేట్ విద్యా సంస్థలు యాభై శాతం రాయితీ కల్పించే విధంగా కృషి చేస్తామని అన్నారు అర్హులైన జర్నలిస్ట్ అందరికి అక్రిడేషన్లు ప్రభుత్వం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు అర్హులైన జర్నలిస్టులకు లకు ఇళ్ల స్థలాల మంజూరు చేసేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు జర్నలిస్టులు వారి కుటుంబాలకు వైద్య బీంబ వర్తించే విధంగా జెడిఆర్ఎఫ్ కృషి చేస్తుందని అన్నారు ఈ సందర్భంగా జెడిఆర్ఎఫ్ తూర్పుగోదావరి జిల్లా కమిటీని ఎంపిక చేశారు ఒక సెక్యూరిటీ ఉన్నటువంటి సంస్థగా ఉండాలి దానికి మన సభ్యులందరూ ఒకే మాట మీద ఒక యూనిటీగా ఉండాలి మీకోసం నేను అడ్వకేట్గా జేడిఆర్ఎఫ్ ప్రతినిధిగా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు అండగా ఉంటాను అలాగే మీరు కూడా సంస్థ ప్రతిష్టని నిలబెట్టడానికి సంస్థని అభివృద్ధి చేయడానికి అలాగే జర్నలిస్టులకి అవసరమైనటువంటి ఏ ఇష్యూలైనా నేనున్నాను అని జర్నలిస్ట్ భావజాలంతో మీ మీ డెడికేషన్ ఉండే విధంగా మనందరం ఒక యునైట్గా ఉంటే జర్నలిస్టులకి బాగుంటుంది జర్నలిస్ట్ ఫ్యామిలీస్కి కూడా ఒక పర్మనెంట్ సెక్యూరిటీ ఉంటుంది దీని మీద కమిట్మెంట్తో మీ ఆలోచనలు ఆలోచనలు షేర్ చేసుకుంటే బాగుంటుంది ముందుగా దీని మీద ప్రెస్ మీడియాలో సాక్షి ఆంధ్రజ్యోతి పేపర్లో తీసు ఈ జేడిఆర్ఎఫ్ వాళ్ళ ఒక ప్రెస్ పాయింట్ ఏంటంటే లీగల్గా తెలిసిన మేడ శ్రీనివాస్ గారు ఉండడం మనకి ఒక విధంగా అదృష్టం ఎందుకంటే ఆయనకి మన మొత్తం వివరం అదే మన దాడి గురించి ఎవరన్నా దాడి చేసిన విలేకరుల మీద అని వెంటనే స్పందించి కష్టం అంటే వాడు అక్కనే వచ్చే వ్యక్తి దానివల్ల జేడిఆర్ బలమైనగా చేద్దాం మండలాలు నెలలో పశ్చిమ వారం కానీ లాస్ట్ వారం కానీ ప్రతి మండలానికి ఈస్ట్ గోదావరి జిల్లాలో ప్రతి మండల కొత్త విలేజ్ని జాయిన్ చేసి బలోపెత్తానికి కృషి చేద్దాం కలిసి చేసిన మిత్రులందరికీ నమస్కారం అలాగే నమస్కారాలు ఎందుకంటే మన జేడిఆర్ఎఫ్ మీటింగ్ మూడు నెలల క్రితం నాలుగు నెలల క్రితం జరిగింది ఆ రోజు రాష్ట్ర నాయకులు అందరూ రావడం జరిగింది మెడల్ సీనియర్ ఆధ్వర్యంలో జరిగింది ఈనాడు మీటింగ్ పెట్టడానికి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడేషన్స్ విషయం ఒకటి తర్వాత మన పిల్లల భద్రత సంబంధించిన విషయం ఒకటి అలాగే మన మీద అక్రమ కేసులు కూడా పెడుతున్నారు కొన్ని విషయాల్లో అంటే తెలుసుకోకుండా రాసుకు రా రాసిన కొన్ని విషయాలు అక్రమ కేసులు కూడా పెడుతున్నారు రెండోది ఏంటంటే మన జేడిఆర్ఎఫ్ తూర్పుగోదావరి జిల్లా పూర్తి నిర్మాణం చేయాలని చెప్పేసి మనం పెద్దలు నిర్ణయించారు ఆ విషయం మీద కూడా మనకి ఆల్రెడీ మొత్తం అందరూ రావడం జరిగింది ఇంకా కొంతమందికి ఏంటంటే పాపం కోర్టు ఆయిదారు తర్వాత వాళ్ళ పిల్లలకి సంబంధించిన చిన్న చిన్న కాలేజీ బండ్ల మీద వెళ్ళారు వాళ్ళు కూడా జాయిన్ అవుతారు మనం కూడా త్వరలో మన పెద్దలు పేద శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు కలెక్టర్ గారిని కూడా కలిసి మనం రిప్రజెంటేషన్ కూడా ఇద్దాం రెండవది ఏంటంటే ఇక్కడ నుంచి యాక్టివ్గా మనం ముందుకు సాగుదాం రెండోది ఏంటంటే ఈ విషయాల్లో మీ మీ యొక్క ప్రత్యేకమైన సూచనలు సలహాలు ఏమైనా ఉంటే చెబితే ఇంకా అవి కూడా మన పెద్దలు రాసుకుని దాన్ని సూచనలు సూచనలు పెట్టడానికి బాగుంటుంది ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలువగానే వచ్చారు తక్కువ టైంలో అయినా సరే బాగానే వచ్చారు చాలా చాలామంది వచ్చారు కొంతమంది బయటకెళ్ళారు చిన్న కవరేజ్ ఉందని వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు తర్వాత మీ యొక్క ప్రతి ఏదైనా సబ్జెక్టు ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే మన జేడిఆర్ఎఫ్ రాష్ట్ర నాయకులు మేటా శ్రీనివాస్ గారు కూడా ఒక హైకోర్టు లీడర్ గారు రెండోది అంటే ఆయనకి కొద్దిగా అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి రెండోది మన అక్టేషన్ విషయంలో ఏమైనా కొద్దిగా ఎక్కడైనా ప్రాబ్లమ్ జరిగినా అది చెప్తే ఆ విషయాల్లో కూడా సమాచార శాఖకి రాయడానికి ఉంటుంది అవసరమైతే మంత్రి గారు కూడా ఒక రోజు ఆయన వెళ్ళి కలవడం జరుగుతుంది మీ యొక్క సూచనలు సలహాలు ఏంటంటే వన్ భవనం ఒక ఎవరైనా మాట్లాడారు వన్ భవనం చెప్పవలసింది గౌరవనీయులైనటువంటి మిత్రులందరికీ అలాగే పెద్దలు శ్రీనివాసరానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను నా పేరు సన్నుడు మాది సీతానగర్ మండలాన్ని నేను సీతానగరం మండలంలో సుమారుగా ఒక పది సంవత్సరాల నుండి నేను ఛండిస్తూ పనిచేస్తాను సార్ అయితే మా సీతానగరం మండలానికి వచ్చేసరికి సుమారుగా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు కూడా చదివిస్తూ ఉంటాను ఇవి యాక్టివ్గా పనిచేస్తే వాళ్ళు ఒక ఎయిటీన్ మెంబర్స్ వరకు ఉంటారు సార్